హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వారందరి ఖాతాలో ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాని రైతుల ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, వెంటనే ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. అంటే ఎవరైతే రైతులు ఈకేవైసీ, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకున్నారో వారందరి ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇదివరకే వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలో కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి. డేట్ అనేది కూడా ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ఈ నెలలో లాస్ట్ వారంలో అనేది కూడా చివరి వారంలో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే పీఎం కిసాన్కి సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.